లో 905 మిలియన్లు భారతదేశం, నేపాల్లోని నివసిస్తున్నారు. అన్ని జన్మల్లో కల్లా ఉత్తమమైన జన్మ మానవ జన్మ. అందులోనూ హిందువుగా పుట్టడం ఒక వరంగా భావిస్తారు. హిందువుల వేద సంపద అమూల్యమైనది. మోక్షం పొందుటకు ప్రధానంగా చెప్పబడిన మార్గాలు నాలుగు. అవి జ్ఞాన మార్గం, కర్మ మార్గం, భక్తి మార్గం, క్రియా మార్గం. ఈ మార్గాలను అనుసరిస్తూ ఎందరో మహనీయులు వారి జీవితాల్ని త్యాగాలు చేసి ప్రజాహితం కోసం తత్వాన్ని బోధించడం జరిగింది. అలాంటి మహానుభావుల్లో ఒకరు శ్రీ Radha Manohar Das గారు. ఈ దేశం హిందూ దేశం, ఈ దేశ ప్రజలందరూ హిందువులే, అదే నా భారతదేశం అంటూ ప్రతి హిందువుని ఐక్యం చేస్తూ ముందుకు సాగుతున్నారు శ్రీ Radha Manohar Das గారు.
నేను కాదంటలా. ఇంట్రడక్షన్
హిందువులకు ఏ కష్టం కలగకూడదని, హిందువుల ఐక్యత బలపడాలని ప్రతినిత్యం వారి సంక్షేమం కోసం పోరాడుతూ అబయ్ హిందూ సేనను స్థాపించారు శ్రీ Radha Manohar Das గారు.
మేము ఇక్కడ పెద్దగా పెట్టాం ఈ మైక్కి. మీకు జాక్ ఇవ్వడం కోసం ప్రయత్నించాను నేను.
ఈ రోజు భాగ్యనగరంలో సత్సంగ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం కాబట్టి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వేదములు అనంతమైనవి. వేదాల్లో జ్ఞానమంతా ప్రతిష్ఠించబడింది. భారతదేశం సకల జాతికి అందించిన అక్షయ సంపద వేదాలు. ఈ వేదాల్ని సనాతన మహర్షులు, గురు శిష్యులు పరంపరగా కాపాడుకుంటూ వస్తున్నారు. ఆ ప్రయాణంలో కొనసాగుతూ వేద విజ్ఞాన లహరిని మనకు అందించినటువంటి మహనీయుల్లో ఒకరైన ఆచార్య శ్రీ చిత్రాపూరి శివరామకృష్ణ శర్మ గారిని మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ భారతీ తీర్థ పురస్కార గ్రహీత, ఆధ్యాత్మిక శాస్త్రవేత్త, హర్ష విద్యా తపస్వి, హర్ష విజ్ఞాన భాస్కర, ఆది శంకరాచార్య భక్త సమాజ వ్యవస్థాపకులు, శృంగేరి పీఠ ఉభయ రాష్ట్రాల రాజ్య సంచాలకులు, శంకరాచార్య పీఠ దక్షిణాది ప్రతినిధి, తత్వం చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు, వేద పండితులు బ్రహ్మశ్రీ పసర్లపాటి బంగారయ్య శర్మ గారిని మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
హిందువులు ఏకం కావాలి, సెక్యులరిజం నశించాలంటూ భారతదేశం హిందూ దేశం, ఈ దేశం మా హిందువుల సొంతం అంటూ ప్రతినిత్యం హిందువుల యోగక్షేమాల కోసం తప్పించడమే కాకుండా హిందువుల గుండెపై జరుగుతున్న అన్యాయాలను ప్రశ్నిస్తూ అన్యమతస్థుల గుండెల్లో సింహస్వప్నంగా నిలుస్తూ హిందువులపై నోరు జారే వాళ్ళ తాట తీస్తూ హిందూ మత గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్పడమే కాకుండా ప్రతినిత్యం హిందువులు ఎదుర్కొంటున్న సమస్యలకు పరిష్కార మార్గాన్ని అన్వేషిస్తూ హిందూ రక్షణ కోసం అబయ్ హిందూ సేన స్థాపించారు శ్రీ Radha Manohar Das గారు. ముఖ్యంగా అన్యమతం పేరుతో ఈ దేశంలో జరుగుతున్న హింసని అంతమొందించి పరిపూర్ణ హిందూ దేశంగా భారతదేశాన్ని చూడాలనే దృఢ సంకల్పంతో ముందుకు సాగుతున్న శ్రీ Radha Manohar Das గారిని మీ అందరి కర్తాల ధ్వనుల మధ్య వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ చిర్రావూరి శివరామకృష్ణ శర్మ గారిని, బ్రహ్మశ్రీ శ్రీ బంగారయ్య శర్మ గారిని, శ్రీ Radha Manohar Das గారిని జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరుతున్నాం.
నీ దాంట్లో వస్తుంది ఇంకా. జూమ్ చేసుకుంటా.
శ్రీ Radha Manohar గారు స్థాపించిన అబయ్ హిందూ సేన కార్యక్రమంలో ముందుగా చిన్నారులతో పూజ్యులైన అతిథులకి మాలోత్సవం చేయడం జరుగుతుంది. చిన్నారులు వారికి మాల వేసి వారి ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
బయట ఆగిందా?
ఎక్స్ట్రా చైర్ తీసుకోండి.
మైక్ ఆగింది కదా ఒకసారి.
ఒకసారి వస్తున్నారు.
జాగ్రత్త, పాపం చేపట్టి తీసుకెళ్ళు.
చిన్నారులు మాలను తీసుకొని ముందుగా ఇద్దరిద్దరు కలిసి ఒక మాలను తీసుకోండి.
మంగళవాయి.
ఆచార్య శ్రీ ముదిగొండ శ్రీ Radha Manohar Das గారికి మాలోత్సవం చేసి వారి ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. కార్యక్రమం మొదలు పెట్టే ముందు శ్రీ Radha Manohar Das గారిని ఓంకారంతో మొదలు పెట్టవలసిందిగా కోరుతున్నాను.
మైక్ ఆగి వస్తుందా? ఆగుతుందా?
మైక్ ఆన్ లేదేమో అది. మైక్ ఆన్ లేదు.
11 సార్లు మనం ఓంకారం చెప్తాం.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare జై శ్రీరామ్.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare. జై శ్రీరామ్.
మరి ఇంకొకసారి వందేమాతరం ఆలపించి ప్రోగ్రామ్ని స్టార్ట్ చేద్దాం. దయచేసి అందరం ఒక్కసారి.
అందరూ కలిపి చేస్తాం. వందే
మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం.
Bharat Mata key Bharat Mata key Bharat Mata key.
జై.
ముందుగా ఆచార్య శ్రీ చిర్రావూరి శివరామకృష్ణ శర్మ గారిని తమ అమూల్యమైన సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నాము.
మైకే.
చేపట్టుకుంటావు అలాగా చేయబడిపోతే.
స్టాండ్ లేదా?
స్టాండ్ ఉంది.
వెయ్యి మరి ఎట్టు?
మధ్య మధ్యలో అందరినీ చూపించాలి, అందుకే ఇది పట్టుకున్నాను.
కూర్చోండి గురువు, కూర్చోండి, కూర్చోండి.
కూర్చోబెడతారా గురుగారు?
కూర్చొని.
గురువు కావాలి.
రాదా జూము?